వెళ్ళిపోయింది అది, బిగ్ క్యాట్ వస్తే వెళ్ళిపోయింది భయపడి. పద, అప్పుడు ఇక్కడ ఎటు వెళ్దాం? ఎటు వెళ్దాం?
ఇంత దూరం.
అంత దూరం వేసా?
దాయి ఇంత దూరం వేసా.
వేసావా? వేస్తావు నువ్వు, ఎందుకు వేయవు? అంత దూరం వేస్తావే.
ఏది?
ఏంటి ఏది?
దాయి.
రాళ్ళు ఎందుకు? అది బాల్ ఉంది కదా, హ్యాపీగా బాల్ ఆడుకోవచ్చు కదా. బాల్ ఆడుకోవే హ్యాపీగా.
టాప్.
ఉం?
టాప్ అను.
నువ్వను, నా నోటితో ఎందుకు, నువ్వను. ఉం. ఉం. ఏం చేస్తున్నావు?
ఆకుంది.
నాకు.
నాది.
నీదే.
తాత నాది.
నీదే.
నీకు.
నాకు ఇయ్యవా? ఎందుకే?
తాకు.
ఆ. ఆ. ఎయ్యి ఆకో.
ఎట్ట?
ఎయ్యి.
ఎట్ట?
ఎయ్యవే, వేస్తా ఎందుకు? ఎయ్యి. ఏం చూస్తున్నావు? ఎయ్యి, ఏం కాదు, అన్నుంటే ఏం కాదు, ఎయ్యి ఎయ్యి ఎయ్యవే. వేస్తావా? నేను వెళ్ళిపోనా? నేను వెళ్ళిపోనా ఇంటికి? ఎయ్యవే.